ఈ మధ్య తన భార్యకి చెవుడొచ్చిందేమో నేను అనుమానం వచ్చి కొత్త వినికిడి పరికరం కొనివ్వాలని అనుకున్నాడు. అయితే ఆ విషయం ఆమెకి ఎలా చెప్పాలో అర్థం కాలేదు. వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ సలహా అడిగితే ఆయనకు ఉపాయం చెప్పాడు. 40 అడుగుల దూరం నుంచి మామూలుగా మాట్లాడేటట్లు మాట్లాడండి, వినిపిస్తే సమస్యే లేదు, వినిపించకుంటే 30 అడుగుల దూరం నుంచి అదే విషయం చెప్పండి, వినిపించడం లేదనుకుంటే 20 అడుగుల దూరం నుంచి, అప్పటికీ వినిపించకపోతే 10 అడుగుల దూరం నుంచి ప్రయత్నం చేయండి, చివరిగా దగ్గరికి వెళ్ళి చెప్పండి. అప్పుడు ఆమె వినికిడి శక్తి అర్థమవుతుంది. పక్క రోజు భార్య వంట చేస్తుంటే డాక్టర్ సలహాను పాటించి 40 అడుగుల దూరం నుంచి కూర ఏం చేస్తున్నావు అని అడిగాడు. భార్య నుండి ఏ స్పందన లేదు. లాభం లేదని 30 అడుగుల దూరం నుంచి, ఆ తర్వాత 20 అడుగుల దూరం నుంచి, 10 అడుగుల దూరం నుంచి కూడా అడిగాడు. భార్య నుండి ఉలుకు పలుకు లేదు, ఏ జవాబు రాలేదు. అయ్యో పాపం, చెవుడు వచ్చినట్లుందే అని అనుకుని దగ్గరికెళ్ళి కూరేం చేస్తున్నావు అని జాలిగా అడిగాడు. భార్యకు చిర్రెత్తుకొచ్చి, ముసలోడా, ఇప్పటికి 5 సార్లు చికెన్ అని అరిచి చెప్పాను, వినబడలేదా? చెవిటి మాలోకం ఎక్కడనో అని విసుక్కుంది. సాధారణంగా సమస్య ఇతరుల్లో ఉందనుకుని భ్రమపడతాం, అది మనలోనే ఉందేమో. Good luck.